మా ఇంట్లో పెట్టిన రెండో రకమైన పచ్చడి అదేంటంటే పంజాబీ పికిల్. ఈ పంజాబీ పచ్చడి చాలా బాగుంటుందండి. నేను ఇది ఫస్ట్ టైం పెట్టాను కానీ చాలా బాగా కుదిరింది. అలాగే దీని టేస్ట్ చపాతీస్తో చాలా బాగుంటుంది, దోశలతో చాలా బాగుంటుంది. సో ఇది కూడా సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి. ముందుగా నేను మామిడి ముక్కలను శుభ్రం చేసేసి 3 కిలోల వరకు తీసుకున్నాను. దానికి కొలతలు ఈ విధంగా తీసుకోండి. సో ముందుగా ఒక 200 గ్రామ్స్ పసుపు ఆవాల్ని తీసుకొని ఇలాగా కొద్దిగా పెనంపై దోరగా వేయించుకోండి. మరీ బాగా వేయించుకోకుండా జస్ట్ అట్లా వేగనివ్వండి. ఆ తర్వాత తీసేసి 50 గ్రామ్స్ కలౌంజి తీసుకొని దాన్ని కూడా కొద్దిగా వేడి చేసుకోండి. తీసేసినాక ఇప్పుడు పెనంపై ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ సోంపును వేసి వాటిని కూడా కొద్దిగా వేయించుకోండి. వాటిని కూడా తీసేసి ఇప్పుడు అదే పెనంపై టేబుల్ స్పూన్ అంతా మెంతులను తీసుకొని వాటిని కూడా దోరగా వేయించి వాటిని కూడా తీసేసేయండి. ఇప్పుడు
కొన్ని మిరియాలు,
కొన్ని లవంగాలని మీకు రుచికి సరిపడంత తీసుకోండి. సో ఈ విధంగా వీటన్నిటిని చల్లార్చి వీటిని మనము మిక్సీలో వేసుకోవాలి. ఎలాగ వేసుకోవాలంటే మిక్సీలో బరుసు బరుసుగా వేసుకోవాలండి. సో ముందుగా మనము పసుపు ఆవాల్ని మిక్సీలో వేసేసుకొని పప్పు పప్పుగా మిక్సీ పట్టుకుందాం, అంటే బరుసు బరుసుగా పట్టుకుందాం. ఈ పచ్చడిలో మెయిన్ టేస్ట్ రానికి కారణం ఏంటంటే మసాలా అంతా కూడా బరుసు బరుసుగా ఉండడమే ఈ పంజాబీ పికిల్లో మంచి టేస్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇలాగా ఆవాల్ని మనము మిక్సీ పట్టేసుకున్నాం కదండి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు సోంపు ఇవన్నిటిని మనం చల్లార్చుకొని బరుసు బరుసుగా వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. మరీ మెత్తగా పౌడర్ చేయకండి, సో టేస్ట్ అనేది పాడైపోతుంది. ఇలాగా బరుసు బరుసుగా చేసుకొని ఇప్పుడు 3 కిలోల మామిడి ముక్కలను తీసుకున్నాం కదండి. ఈ ముక్కలపై మసాలా అంతా కూడా వేసుకుందాం. సో ఈ మామిడి ముక్కలని మనం శుభ్రంగా చేసి తడి లేకుండా బట్టతో తుడిచేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా పసుపుని వేసేసి కలవంజిని వేసేసుకొని ఆ తర్వాత పసుపు ఆవాల్ని మనము బరుసుగా పట్టాం కదా, మిక్సీలో వేసి వాటిని సోంపు ఇవన్నిటిని మసాలా వేసేసుకొని దీనికి నేను ఉప్పుని 600 గ్రాములు తీసుకున్నానండి. సో ఇంకొక విషయం ఏంటంటే కలౌంజిని మాత్రం మిక్సీ పట్టకండి, అలాగే వేసేసేయండి. కారం కూడా నేను ఇక్కడ తీసుకుంది 3 పావులండి, అంటే టోటల్ 750 గ్రామ్స్ తీసుకున్నాను. సో ఈ విధంగా మసాలా అంతా కూడా కలిపేసుకోండి. ఈ పచ్చడిని ఒకసారి టేస్ట్ చేశారంటే చాలా బాగుంటుందండి. మనకి హోటల్స్లో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు యూపీ సైడ్, మహారాష్ట్ర సైడ్, అలాగే కేరళ సైడ్ వెళ్ళినప్పుడు మనకి ఇలాంటి పికిల్స్ని అప్పుడప్పుడు మనకి పెడుతూ ఉంటారు. సో మీల్స్తో పాటు అలాగా ఈ పికిల్స్ని మనం తిన్నప్పుడు అబ్బా అనిపిస్తుంది కదా. సింపుల్గా మనం ఇంట్లోనే ఈ విధంగా సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో మసాలా అంతా కలిసిన తర్వాత నేను 1 లీటర్ పప్పు నూనెని వేసేసుకున్నానండి. అంత కలిపిన తర్వాత ఈ పచ్చడిని 3 రోజుల వరకు మనము మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలండి. దాని తర్వాత మనం మూడో రోజు తీసి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకున్నాక మనము అప్పుడు ఉప్పు కావాలంటే కలుపుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే దీంట్లో నూనె చాలా తక్కువగానే మనకి పడుతుంది. అలాగే నూనె తక్కువగానే వేయాలి ఈ పచ్చడిలో. సో చూసారు కదండి, మూడో రోజు ఇలాగా మూత తీసేసి నేను ఒకసారి కలిపేసుకొని టేస్ట్ చూస్తే మట్టుకి చాలా బాగా టేస్ట్గా కుదిరిందండి. సో ఈ పచ్చడి పంజాబీ పికిల్ అంటారు. అలాగే ఎక్కువ మహారాష్ట్ర, రాజస్థాన్ పీపుల్ ఈ పచ్చడిని పెట్టుకుంటూ ఉంటారు. సో ఈ పచ్చడిని నేను ఎందుకు పెట్టొద్దు అన్నట్టు ఈ సంవత్సరం పెట్టానండి. చాలా టేస్టీగా కుదిరింది. సంవత్సరం అంతా కూడా ఎంజాయ్ చేసే ఈ పచ్చడిని మీరు కూడా చూసి ఒకసారి పెట్టి చూడండి. సో మా ఇంట్లో పెట్టిన రెండో రకం పచ్చడి పంజాబీ పచ్చడి అండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీరు చూడగలరు. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇలాగే నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు నడిపించండి. Thank you for watching my videos.